ఇవ్వాల్సిన అదనపు పెన్షన్ ఆటోమేటిక్గా అమలు కావటం లేదని, పెన్షనర్లు వృద్ధాప్యంలో స్వయంగా కార్యకలాపాలను సంప్రదించాల్సి వస్తోందని తెలిపారు. అదనపు పెన్షన్ అర్హత వయసు వచ్చిన వెంటనే సిస్టమ్ ద్వారా ఆటోమేటిక్గా అమలయ్యేలా సాఫ్ట్వేర్లో మార్పులు చేయమని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేయవలసిందిగా కోరారు.
పెన్షనర్లుగా సుమారు మూడు లక్షల అరవై వేల మంది ఉన్నాము. పెన్షనర్లో చాలామందికి ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు డెబ్బై ఏళ్ళు వచ్చినప్పుడు, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై వచ్చినప్పుడు అడిక్వేట్ పెన్షన్ పర్సంటేజ్ మారుతుంది, అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంటుంది. అది వాళ్ళ వయసు వచ్చినప్పుడు డెబ్బై ఐదు వచ్చినా, ఎనభై ఎనభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చి పర్సనల్గా రిప్రజెంట్ చేయడము, లేకపోతే అప్పుడు పాన్ కార్డు వాళ్ళు పర్సనల్గా వచ్చి ఆ కన్సర్న్ ట్రెజరీస్ కలిస్తే కానీ వాళ్ళకి ఈ అడిక్వేట్ పెన్షన్ యాడ్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. దీనివల్ల అనారోగ్యం వల్ల చాలామంది రాలేకపోతున్నారు. ఇలా ప్రభుత్వం ఇచ్చే లబ్ధిని కూడా వాడుకోలేకపోతున్నారు. ఈ సందర్భంలో మరి మా సంఘం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారికి ఒక విజ్ఞప్తి చేశాం. సార్, ఎంతో సాఫ్ట్వేర్ డెవలప్ అవుతుంది కాబట్టి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ఎన్నో రంగాల్లో ఉంది. అలాగే ట్రెజరీస్లో కూడా అడిక్వేట్ పెన్షన్ సిస్టమ్ మీద ఆటోమేటిక్ అప్లికేషన్ త్రూ సాఫ్ట్వేర్ ఉండేట్టుగా మరి కన్సిడర్ చేయాలని తగు తగు ఉత్తర్వులు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వానికి కోరడం.